Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ఇరవై ఆరు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చదువుల తల్లి సరస్వతి. ఒకటి నిలువు యుక్తము సరైనదగు సమంజసము. రెండు నిలువు అతి తక్కువ స్వల్పం. స్వల్పం. తొమ్మిది అడ్డము త్వరగా తొందరగా జల్దీ. పదిహేడు అడ్డము ప్రజాస్వామ్యంలో రాష్ట్రాధినేత ముఖ్యమంత్రి. పద్నాలుగు నిలువు పేరు నామం. పంతొమ్మిది నిలువు ఒక ఈశాన్య రాష్ట్రం త్రిపుర. పద్దెనిమిది నిలువు నెంబర్ తలకిందులయ్యింది సంఖ్య. తలకిందులయ్యింది అన్నాడు కాబట్టి ఇలా క్రింది నుంచి పైకి రాయాలి. మూడు అడ్డము కార్యం పని. నాలుగు నిలువు దృష్టాంతం తార్కాణం నిదర్శనం. పది అడ్డము ఆపద వాటిల్లిన వారి దగ్గరకు వెళ్ళి వారి దగ్గరకు వెళ్ళి చేసే పలకరింపు పరామర్శ.
ఏడు నిలువు బరువు తూచే సాధనం తరాజు. తరాజు. ఎనిమిది అడ్డము దర దరఖాస్తులు దస్తావేజులు మొదలైనవి సమర్పించుట. దరఖాస్తులు దస్తావేజులు మొదలైనవి సమర్పించుట దస్త్రాలు. దస్త్రాలు అని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఐదు నిలువు చల్లదనం శైత్యం. చల్లదనం శైత్యం చలువ. ఐదు అడ్డము హైదరాబాదులో పేరుగాంచిన జైలు ఉన్న ప్రాంతం చర్లపల్లి. చర్లపల్లి. ఆరు నిలువు లాటిన్ అమెరికాలోని ఓ దేశం. అదే పేరుతో అట్లాంటిక్ పసిఫిక్ సముద్రాలను కలిపే ఒక కాలువ కూడా. పనామా. పనామా. పదకొండు అడ్డము విష్ణుమూర్తి వనమాలి. వనమాలి. పదమూడు నిలువు రాసుల్లో ఐదవది సింహరాశి. సింహరాశిని లియో అంటాము ఇంగ్లీష్లో లియో. పన్నెండు నిలువు ముక్కు ద్వారా పీల్చుకునే పొగాకు పొడి నస్యం. పదిహేను అడ్డము పరమేశ్వరుని వాహనం నంది. నంది. పదహారు నిలువు దిక్కు దిశ. ఇరవై ఒకటి అడ్డము జమ్మి సెమి. ఇరవై నిలువు వధూవరుల శుభకార్యము అంటే పరిణయము. ఇక్కడ వివాహము పరిణయము. ఇక్కడ ఐదు గడులు ఇచ్చారు కాబట్టి పరిణయము పరిణయము. ఇరవై నాలుగు అడ్డము కోనేరు పుష్కరిణి.
పుష్కరిణి. ఇరవై రెండు నిలువు కలిపినటువంటిది మిశ్రమము, మిశ్రమము. ఇరవై మూడు నిలువు పందెము, జూదము, పనము, పనము. ఇరవై ఐదు అడ్డము వినడం అంటే శ్రవణము, శ్రవణము. ఇరవై ఏడు అడ్డము ఊదుతూ శబ్దం చేసే ఒక వాద్యం బూర, బూర. ఇరవై ఎనిమిది అడ్డము పిల్లనిచ్చువాడు మామ, మామ. ఇరవై ఆరు నిలువు చేయూత ఆశ్రయం అంటే ఇక్కడ ఆసరా, ఆసరా. ఇరవై ఏడు నిలువు కట్టె కాలితే మిగిలేది బూడిద. ఇరవై తొమ్మిది అడ్డము జాడ శబ్దం అంటే జాడ శబ్దం, శబ్దం అంటే సవ్వడి. ముప్పై అడ్డము పడక శయనం. ముప్పై ఒకటి అడ్డము సంజ్ఞ అచ్చు ముద్ర. ముప్పై రెండు నిలువు ఘన వాయువులు కాని పదార్థ స్థితి ద్రవం, ద్రవం. ముప్పై మూడు నిలువు మబ్బు కరిగితే వాన, వాన. ముప్పై నాలుగు అడ్డము బాహ్యేంద్రియ నిగ్రహాన్ని సూచించే దండోపాయము దమం, దమము అని దమం. ముప్పై ఐదు నిలువు కల్పవృక్షాల్లో ఒకటి మందారం.
ముప్పై ఆరు నిలువు పతివ్రత అనసూయ భర్త అత్రి. అత్రి. ముప్పై ఏడు అడ్డము రెండు దారులను కలుపుతూ కట్టే నిర్మాణం వంతెన. ముప్పై ఎనిమిది నిలువు బాటసారి తెరువరి. బాటసారి అంటే తెరువరి. ముప్పై తొమ్మిది నిలువు తొమ్మిది అంటే నవ. నవ. నలభై అడ్డము దానం చేసేవాడు దాత. నలభై ఒకటి అడ్డము పెళ్లి పత్రికలో వార్తాపత్రికలో రెండిటిలోనూ ఉంది పత్రిక. నలభై ఒకటి నిలువు నవరత్నాల్లో ఒకటి పచ్చ. నలభై రెండు నిలువు తామర. తామర అంటే కమలం లేదా కమల. ఇక్కడ కమల రాస్తున్నాను, కమల అన్నా కూడా తామర వస్తుంది. నలభై మూడు అడ్డము అక్కర ఆవశ్యకత అంటే అవసరం. అవసరం. నలభై మూడు నిలువు పంచభూతాల్లో ఒకటి అగ్ని. నలభై నాలుగు నిలువు అంతా సమస్తం అంటే సర్వం. ఇది సా ఫ్రెండ్స్, సర్వం, అంతా సమస్తం అంటే సర్వం. నలభై ఐదు నిలువు గాయకుడు నాగూర్ బాబు ఈ పేరుతో కూడా మనో. నలభై ఐదు అడ్డము గాయం నయమయ్యాక ఏర్పడేది మచ్చ. నలభై ఆరు అడ్డము ఆలుమగలు విడిపోతే ఆదాయం ఉన్నవారు లేని వారికిచ్చే పరిహారం మనోవర్తి. నలభై ఏడు అడ్డము టాటా కం టాటా కంపెనీ లక్ష రూపాయలకే అమ్మిన చిన్న కారు నానో. నలభై ఎనిమిది అడ్డము సన్నని పీల. అందుకని ఇక్కడ నేను కమల అని రాశాను ఫ్రెండ్స్. పీల, ఇది కమలం అని రాస్తే పీలం సరిపోదు కాబట్టి పీల అని రాశాను, కమల అని రాశాను ఇక్కడ. కమల అన్నా కూడా తామర వస్తుంది.
అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ఇరవై ఆరు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.